S V six news కు స్వాగతం. ముందుగా
టీఆర్ఎస్ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా అవినీతిమయంలో కూరుకుపోయిందని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అవినీతిలో మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసే బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ కూడా పాత్రధారుడైన అడని, అలాంటి వ్యక్తిని మల్కాజ్గిరి ప్రజలు తిరస్కరించి నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండే కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, పార్లమెంటుకు పంపించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి పిలుపునిచ్చారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా తిరుమలగిరిలోని జయలక్ష్మి గార్డెన్లో కంటోన్మెంట్ నియోజకవర్గం కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వేం నరేందర్ రెడ్డి మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేదని, అవినీతిమయమైన ప్రజలను మోసం చేసింది ఆయనన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నూరు రోజుల్లోనే ప్రకటించినటువంటి ఆరు సంక్షేమ పథకాలు అమలు జరిపి ప్రజల అభిమానాన్ని చూరగొందని అన్నారు. అలాంటి ప్రభుత్వానికి మల్కాజిగిరి ప్రజలు మంచి అభ్యర్థిని ఎంపీగా ఎన్నుకోవాలని, ఎలాంటి మచ్చలేని సునీతారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, తద్వారా ఏడు నియోజకవర్గాల అభివృద్ధికి ఆమె నిత్యం అందుబాటులో ఉండి పనిచేస్తారని అన్నారు. అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధికి తాను నిత్యం అందుబాటులో ఉండి సేవలందిస్తానన్నారు.
నేను కూడా జాయిన్ కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతోటే డెవలప్మెంట్ సాధ్యం. ఎందుకంటే మన ప్రియతమ నాయకులు నాయకులు మన గౌరవ ముఖ్యమంత్రి వారు ఒక్కసారి ఏమైనా మాట ఇస్తే మాటకు కట్టుబడి ఉంటాడు. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజా జీవితం నుండి కింది స్థాయి నుంచి ఈ రోజు ముఖ్యమంత్రి స్థాయి దాకా ఎదిగాడు. వారికి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తి గురించి, ప్రతి సమస్య గురించి వారికి అవగాహన ఉన్నది. కావున ఖచ్చితంగా వారితోటే డెవలప్మెంట్ అవుతుంది. మరీ ముఖ్యంగా మన పార్లమెంటు వారే ఉండే కాబట్టి ఈ పార్లమెంట్ లో ఉన్న ప్రతి సమస్యలు వారికి తెలుసు, ప్రతి డెవలప్మెంట్ ఎలా చేయాలో తెలుసు. కావున మనకు అలాంటి ఎంఏ ఎంపీ అభ్యర్థిని మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే అత్యధిక శాతంగా ఇప్పుడు మనకు నిధులు వస్తాయి, అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతాయి. ఎన్నో సంవత్సరాల నుంచి మన కంటోన్మెంట్ నుంచి కరీంనగర్ పోవాలన్నా కూడా, మన నిజామాబాద్ పోవాలన్నా కూడా ట్రాఫిక్ జామ్ అయ్యేది. ఆ ట్రాఫిక్ సమస్య ఉండి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పింది, కానీ ఏ రోజు కూడా ఆ సమస్య, ట్రాఫిక్ సమస్య పరిష్కరించడానికి కేంద్ర కేంద్రంలో మాట్లాడి అక్కడ వాళ్ళ జాగ ఇవ్వడానికి కృషి చేయలేదు. కానీ మాయ మాటలే చెప్పారు. కానీ మన డైనమిక్ ముఖ్యమంత్రి ఆ వాళ్ళతో ఒప్పించి, కేంద్రంలో ఒప్పించి, మనకు వాళ్ళ స్థలాన్ని ఇప్పించి మన అందరికీ సమస్యలు పరిష్కరించడానికి ఇక్కడ కారిడార్ కూడా శంకుస్థాపన చేయడం చాలా గొప్ప విషయం. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న సమస్య. అలా ఈ రోజు మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారు. ప్రతి ఒక్క పథకాలు అమలు కావాలంటే మన స్థానికంగా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే, స్థానిక ఎంపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే మనకు కేంద్రం నుంచి నిధులు వస్తుంది. మన ఏడు కాన్స్టిట్యున్సీలో బాగా డెవలప్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదే మాదిరిగా మనదే గవర్నమెంట్ కాబట్టి మనము గెలిస్తే అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతాయి. మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు గత వారం నుంచి మనం అందరం చూస్తున్నాం, కొన్ని కొన్ని ప్రాజెక్టులు నారాయణ జోబులో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు. ఆ సగం.
ఏమైనా తెలుసా? మన అక్కలే చెప్పాలి. మొదటిగా మన ఎలక్షన్స్ జరిగినప్పుడు ఆరు గ్యారంటీలు అన్నాం. ఆరు గ్యారంటీలు అని చెప్పినామా లేదా? చెప్పినాం. మొదటిగా కాంగ్రెస్ పార్టీ మన రేవంత్ అన్న గారు ప్రామిస్, సీఎం గా ప్రామిస్ తీసుకోవాలనే మొదటిగా ఫస్ట్ పెద్ద పీట వేసింది మన మహిళకే, అవునా కదా? ఫస్ట్ రాగానే మనకు ఫ్రీ బస్ ఏర్పాట్లు చేసినారు. మీరందరూ తిరుగుతున్నారా బస్సులలో? అందరు తిరుగుతున్నారా? నేను కూడా తిరుగుతున్నా బస్సులో. ఎప్పుడైనా అర్జెంట్ మీటింగ్లు ఉంటే కార్లలో పోవడం, లేకుంటే రెండు మూడు సార్లు బస్సులో, మన సెక్రటరీ నుంచి బస్సులో పార్టీ దాకా బస్సులో వచ్చినాం. సో అందరికీ బస్సు సౌకర్యం కల్పించినారు స్త్రీలకు. దాంతో మనకు నెలకు వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు మిగిలినా లేదా? మిగిలినా లేదా?
ఒకరికి పెయింటర్ గా అవకాశం ఇస్తాడు, ఒకరికి పత్రికలలో బ్రహ్మాండంగా న్యూస్ రాసే అవకాశం ఇస్తాడు, ఒకరికి డాక్టర్ గా అవకాశం ఇస్తాడు, ఒకరికి ఇంజనీర్ గా అవకాశం ఇస్తాడు. నేను ఇంజనీర్, నా కొడుకును కూడా ఇంజనీర్ చేయాలంటే కుదరదు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. మనం రాంగ్ ఫీల్డ్ లో తీసుకపోతే మనిషి ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. బాగా క్రీడలు బ్రహ్మాండంగా ఫుట్బాల్ ప్లేయర్ ఉన్నాడనుకో, చదువురా అని చెప్పి ఇంట్లో కూర్చుని టైప్ చేస్తే నా గర్గా నా ఘాట్గా అవుతాడు. ఇవన్నీ కూడా గమనించాలా. నేను ఎక్కువ మాట్లాడను, ఒకటే కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. డబుల్ బెడ్రూమ్ గురించి ఒక సోదరుడు చెప్పిండు, తప్పకుండా మీ అందరికీ న్యాయం చేస్తాము, నేను ఆ బాధ్యత వహిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కార్యకర్తలను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. ఎన్నికల పోటీ చేస్తే ఐదు సంవత్సరాలు ఫ్రీ టైం, మీరు ఎప్పుడు పిలిచినా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మా మహేందర్ అన్న, నేను కూడా ఉంటా. నేను ఫోన్ చేస్తా పని అయితే మీరు బాధపడే అవసరం లేదు. నేను మూడు సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి ఎమ్మెల్సీ. అది కాకుండా మెదక్ జిల్లాలో మహేందర్ అన్న ఇక్కడ రంగారెడ్డి జిల్లా పదిహేను సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడిగా చేస్తే నేను ఎన్ని సంవత్సరాలు చేసినా అన్నకు చిన్నోని, అన్నకు చిన్న తమ్ముని, అన్న కూడా డైనమిక్. ఏదన్నా అంటే బల్ల గుత్తి చూ చూడ్డానికి అట్లా ఉంటాడు. మీరు అర్ధరాత్రి పిలిచినా మీకు అందుబాటులో ఇద్దరు ఉంటారని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఓట్ల రూపంలో ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేయండి, ప్రభుత్వం మనది. ఇప్పుడే మా సోదరి మణి వెన్నెలమ్మ చాలా బ్రహ్మాండంగా వివరించింది. సత్తా ఉన్న నాయకులు ఉన్నాం ఇక్కడ. మేడం గారు ఆల్రెడీ ఉమ్మడి జిల్లాలో, మన రంగారెడ్డి జిల్లాలో అంటే మేడ్చల్లో కూడా జెడ్పీటీసీలు ఉండే, అంటే మన కుత్బుల్లాపూర్ ఉండే, కుత్బుల్లాపూర్ మండలం ఉంది, చుట్టుపక్కలంతా అమ్మగారు తిరిగిండ్రు, మేడం గారు తిరిగిండ్రు. పది సంవత్సరాలు ఉమ్మడి జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ గా చేశారు. ఈ రోజు ప్రస్తుతం కూడా వికారాబాద్ జెడ్పీ చైర్మన్ ఉన్నారు. చూడ్డానికి ఎంత సున్నితంగా అంటే ఎప్పుడు ప్రజలనే ఉంటారు, ఎప్పుడు కూడా చెప్తుంటారు నాకు, అక్క బ్రహ్మాండంగా గ్రౌండ్ లో మీతో పాటు మీలో ఒకరిగా ఉంటారని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా మా సోదరి.
మైనంపల్లి హనుమంతరావు గారికి, గౌరవనీయులైన గద్దర్ డాక్టర్ వెన్నెల గారికి, బద్దం బల్వంత్ రెడ్డి పిసిసి సెక్రటరీ గారు.
సోదరిమణులు అందరూ ఉన్నారు. దయచేసి మీటింగ్లకే పరిమితం కాకుండా, మనం మీటింగ్లకు పరిమితమై మీటింగ్లకు ఒక రెండు వేల మంది వచ్చిందని మనం చూసి మురిసిపోవాల్సిన పని లేదు. ఏదైతే చూసినాం రేవంత్ రెడ్డి గారు ఈడికి వచ్చినాడు, ఎక్కడ ఏంది లేదు, మాకు ఎవరికి కూడా తెలియదు. రేవంత్ రెడ్డి గారు వచ్చేస్తుంటే రేవంత్ రెడ్డి గారి స్పీడ్ కానీ, రేవంత్ రెడ్డి గారికి ఉన్న పేరు కానీ, రేవంత్ రెడ్డి గారిని ప్రజాస్వామ్యం బతకాలంటే రేవంత్ రెడ్డి గారిని బతికించుకోవాలనే కోరిక కానీ, ఆ రోజులలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా చిన్న చిన్న మీటింగ్లు పెట్టి కూడా ఎక్కడికక్కడ ప్రజలను మోటివేట్ చేసినాం, ప్రజలను కదిలించినాం. కార్యకర్తలు అందరూ కూడా ఎవరికి వాళ్ళు మేమే నిలబడ్డామని చెప్పి ముందుకు పోయి పనిచేసిన విధానాన్ని చూసినాం. ఎందుకంటే దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు లక్షల ఓటర్లున్న ఈ నియోజకవర్గం ఇంకా పెరిగి ఉంటది. ఇప్పుడు ఆ రోజుల్లోనే ముప్పై ఒక్క వందల చిల్లర, మూడు వేల ఒక వంద చిల్లర బూతులుండే, ఇప్పుడు దాదాపు మూడు వేల ఐదు వందల బూతుల వరకు రేపు పోయే అవకాశం ఉన్నది. దయచేసి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పాడు స్పష్టంగా, నియోజకవర్గం స్థాయిలో ఏదైతే పార్లమెంట్ స్థాయిలో ఒక ఫైవ్ మెన్ కమిటీ, నియోజకవర్గం స్థాయిలో ఒక ఫైవ్ మెన్ కమిటీ, ఎక్కడైతే డివిజన్ స్థాయిలో ఒక ఫైవ్ మెన్ కమిటీ, బూత్ స్థాయిలో కూడా ఒక ఫైవ్ మెన్ కమిటీ వేసుకోవాల్సిన అవసరం ఉన్నదనేది స్పష్టంగా ఎలక్షన్ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు ఒక నిర్దేశనమైన ఒక పద్ధతి చెప్పిండు.